Neet U G, U G C NET పరీక్షలకు సంబంధించిన paper leak వ్యవహారాలు దేశాన్ని కుదిపేస్తున్నాయి. అంతేకాదు, దేశంలోని విద్యార్థులు వారి తల్లిదండ్రుల్లో కూడా ఆందోళనను పెంచుతున్నాయి. మన దేశంలో కీలకమైన ఎగ్జామ్స్ ప్రశ్నాపత్రాలు ఎందుకు లీక్ అవుతున్నాయి? అసలు ఏ ప్రశ్నాపత్రం లీక్ అవుతుందో, ఏ పరీక్ష రద్దవుతుందో తెలియని పరిస్థితులు మన దేశంలో ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి?
మన దేశంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక అంశంపైనే చర్చ జరుగుతోంది. ప్రశ్నాపత్రాల లీకేజ్ వ్యవహారం దేశాన్ని కుదిపేస్తోంది. నీట్ యూజీ, యూజీసీ నెట్ పరీక్షలకు సంబంధించిన వరుస పేపర్ లీకుల నేపథ్యంలో దేశంలోని విద్యార్థులు, వారి తల్లిదండ్రుల్లో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు మన దేశంలో పరీక్షల విషయంలో పారదర్శకత ఎందుకు ఉండడం లేదు? అనేక మంది జీవితాలను నిర్ణయించే పరీక్షా పేపర్లు లీక్ కావడానికి కారణం ఏంటి? ఈ విషయంలో ప్రభుత్వం లేదా ఇతర సంస్థలు ఎందుకు పూర్తి పటిష్టంగా నిర్వహించలేకపోతున్నాయనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మన దేశంలో పారదర్శకంగా పరీక్షలు నిర్వహించడం సాధ్యం కాదా అనే ప్రశ్న ఉత్పన్నం కావడానికి కారణం పలు ఎగ్జామ్ పేపర్లు లీక్ కావడమే. NEET, NET, inter, EAMCET, groups ఇలా పరీక్ష ఏదైనా ప్రతి ప్రశ్నాపత్రం లీక్ అవుతోంది. దీని కారణంగా పరీక్ష నిర్వహించిన అనంతరం కూడా కొన్ని ఎగ్జామ్స్ రద్దు చేయాల్సి వస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే దేశ భవిష్యత్తును నిర్మించే వారిని ఎంపిక చేసే పరీక్షల వ్యవహారంలో తరచుగా అవకతవకలు బయటపడుతున్నాయి. ఒక పోటీ పరీక్ష గానీ లేక ఉద్యోగానికి సంబంధించిన పరీక్ష గానీ తాము బాగా రాశామని, ఇక తమకు ఉద్యోగం లేదా సీటు గ్యారంటీ అని పరీక్ష రాసిన వారు భావించే పరిస్థితి ప్రస్తుతం మన దేశంలో లేదంటే అతిశయోక్తి లేదు. తరచుగా పరీక్షా పేపర్లు లీక్ కారణంగా ఎంతోమంది పిల్లలను చదివించడానికి తమ తల్లిదండ్రులు పడిన కష్టం, శ్రమ అంతా బూడిదలో పోసిన పన్నీరే అవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలోని విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల భవితవ్యం ఏంటని ఆందోళన చెందుతున్నారు. దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీలలో అండర్ గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించే పరీక్ష నీట్. డాక్టర్ కావాలనుకునే ప్రతి ఒక్కరూ నీట్ రాయాల్సిందే. ఈ పరీక్ష ప్రతి ఏటా నిర్వహిస్తారు. వైద్య విద్యలో ప్రవేశం కోసం రెండు వేల పదిహేడు నుంచి నీట్ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. అయితే నీట్ నిర్వహణపై కొన్నేళ్లుగా తీవ్రస్థాయిలో ఆరోపణలు వస్తున్నాయి. తమిళనాడులో నీట్కు వ్యతిరేకంగా ఉద్యమమే జరుగుతోంది. నీట్ వల్ల జాతీయ స్థాయిలో తమిళనాడుకు అన్యాయం జరుగుతోందని ఆరోపిస్తోంది. అయితే ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ కేంద్రం మాత్రం నీట్ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. ఏటా నీట్లో ఉత్తీర్ణులై లక్షల సంఖ్యలో వైద్య విద్యార్థులు మెడికల్ కాలేజీల్లో సీట్లు పొందుతున్నారు. ఈ ఏడాది మే ఐదున జరిగిన నీట్ను దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది రాశారు. ఈ నెల నాలుగున ఫలితాలు విడుదలయ్యాయి.
అయితే నీట్ పరీక్ష ముందు రోజు రాత్రే నీట్ ప్రశ్నాపత్రం లీక్ అయింది. ఈ విషయాన్ని చెప్పింది ఎవరో కాదు, నీట్ క్వశ్చన్ పేపర్ లీకేజీ వ్యవహారంలో పోలీసులు అరెస్ట్ చేసిన బీహార్ విద్యార్థులు చెప్పిన మాట ఇది. నోటితో చెప్పడమే కాదు, లిఖిత పూర్వకంగా ఈ విషయాన్ని ఓ విద్యార్థి పోలీసుల ముందు అంగీకరించాడు. నీట్పై దేశంలో చెలరేగుతున్న దుమారంలో ఇదో ఘటన మాత్రమే. మే ఐదున నీట్ పరీక్ష జరిగిన దగ్గర నుంచి ప్రశ్నాపత్రం లీకులపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. అయితే కేంద్రం మాత్రం ఈ ఆరోపణలను తోసిపుచ్చుతోంది. బీహార్ విద్యార్థుల అరెస్టుపై స్పందించిన కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ విద్యార్థుల ప్రయోజనాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. బీహార్ ప్రభుత్వంతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నామని, దోషులు ఎవరైనా వారిని వదిలిపెట్టేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. నీట్ నిర్వహణలో అక్రమాల ఆరోపణలపై దర్యాప్తు జరుగుతోంది. బీహార్, హర్యానా, గుజరాత్ రాష్ట్రాల్లో పలువురిని అరెస్ట్ చేశారు. బీహార్ విద్యార్థులు పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. పరీక్ష ముందు రోజు తమకు ప్రశ్నాపత్రం అందిందని, ఆ పేపర్ పరీక్షలో ఉన్న ప్రశ్నాపత్రం ఒకటేనని విద్యార్థులు తెలిపారు. మరోవైపు ఈ వ్యవహారంపై దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు, విపక్షాలు ఆందోళన నిర్వహించాయి. కాంగ్రెస్ దేశవ్యాప్తంగా నిరసనకు దిగింది. ఇలాంటి అక్రమాలు పరీక్షల విశ్వసనీయతను దెబ్బతీస్తాయని కాంగ్రెస్ నేతలు తీవ్రస్థాయిలో విమర్శించారు. మరోవైపు నీట్ యూజీసీ పరీక్షల్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై విచారణకు కేంద్ర సీబీఐకి బాధ్యతలు అప్పగించింది. దీంతో ఈ వ్యవహారంపై సీబీఐ కేసు నమోదు చేసింది. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణను జరుపుతోంది. నీట్ యూజీ, యూజీసీ నెట్ పరీక్షలకు సంబంధించిన వరుస పేపర్ లీకుల నేపథ్యంలో దేశ ప్రజల్లో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు పరీక్షల నిర్వహణలో ఈ తరహా అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయనేదే ఇప్పుడు ప్రతి ఒక్కరి మదిలో మెదులుతున్న ప్రశ్న. ఇలాంటి వ్యవస్థలో విద్యార్థుల భవిష్యత్ ఎలా బాగుంటుందని, దేశంలో నిర్వహించే ఏ పరీక్ష అయినా ఎంతో పారదర్శకంగా, ఎలాంటి అవకతవకలు లేకుండా నిర్వహించడానికి కఠిన నిబంధనలు రూపొందించాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు. విద్యార్థులు తమ భవిష్యత్తు కోసం వారి కష్టానికి తగిన గుర్తింపు లభించేందుకు ఎంతగానో శ్రమించి పరీక్షలు రాస్తారు. ఈ పరీక్షా ఫలితాలతో విద్యార్థుల భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది. అందుకే విద్యార్థుల భవిష్యత్తును నిర్మించే ఏ పరీక్షనైనా ఎలాంటి అవకతవకలు లేకుండా పారదర్శకంగా నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉంటుంది. ఇకనైనా ప్రభుత్వం ఈ తరహాలో paper leak ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుని పరీక్షల వ్యవస్థపై ప్రతి ఒక్కరికి విశ్వాసం పెరిగేలా చేయాల్సి ఉంటుంది.
నీట్ యూజీ, యూజీసీ నెట్ పరీక్షలకు సంబంధించిన వరుస పేపర్ లీకులపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పరీక్షల నిర్వహణ, పరీక్ష పత్రాల్లో ఎలాంటి అవకతవకలు లేకుండా అందరికీ పూర్తి విశ్వాసం కలిగేలా పరీక్షలను నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉంది.